వాట్సాప్ గ్రూప్లో పవిత్ర రంజాన్ మాసంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వచ్చిన వాయిస్ మెసేజ్ కు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్వ సమాజ్ కమిటీ కో కన్వీనర్ మానవత్వంతో స్పందించారు. తనకు తోచిన సహాయాన్ని నగదు, భోజనవస్తు రూపేణా అందజేసి తన సేవా తాత్పర్యాన్ని చాటుకున్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రాంతానికి చెందిన షేక్ సల్మాన్ అనే వ్యక్తి వాట్సాప్ గ్రూప్లో పవిత్ర రంజాన్ మాసంలో ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్న వాయిస్ మెసేజ్ పంపడం జరిగింది. ఈ వాయిస్ మెసేజ్ విన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్వసమాజ్ కమిటీ కో కన్వీనర్ ఆదే ప్రవీణ్ కుమార్ స్పందించారు. వెంటనే వారికి సంబంధించిన వివరాలు తెలుసుకొని తన సహచర బృందంతో వారి ఇంటికి చేరుకుని వారి స్థితిగతులు అడిగి తెలుసుకుని భరోసానిచ్చారు. పవిత్ర రంజాన్ మాసంలో పండగ సంతోషంగా జరుపుకోవాలని ఆర్థిక సహాయంతో పాటు సుమారు రెండు నెలలకు సరిపడా భోజన సామాగ్రి మరియు కొంత నగదు అందజేసి తన సేవా తత్పర్యాన్ని చాటుకున్నారు. దీంతో షేక్ సల్మాన్ కుటుంబ సభ్యులు ఆదే ప్రవీణ్ మరియు వారి బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈర్ల శేఖర్, వేముల దేవిదాస్, స్వర్గం రమేష్, పాశకంటి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
रमज़ान के महीने में साग ला के, चावल और जैसे दाल, तेल के पैकेट वो सब ला के दिए, हेल्प करे और घर के वास्ते भी देते बोले। हमारे घर वालों का इंतकाल हो गया और जैसो मदद करे रमज़ान के महीने में जल्दी ला के दिए बोलते परवीन अन्ना। अब घर भी दिलाते बोल के बोल रहे।
दुआ वो जैसे मतलब
बहुत दुआ लगेंगी उनको और आगे चल के और तरक्की करेंगे, बहुत काम करेंगे उन्होंने, बहुत अच्छे हैं। हमारे को तो जल्दी ला के दिए, मदद करे बहुत। देखो हाँ, अपने जैसे बहुत लोगों को भी मदद कर रहे, मालूम हुआ मेरे को भी सुनने में आया।
ऐसे अपने जैसे दूसरों को भी बहुत जनों को मदद कर रहे बोलते।
आगे चल के भी और मदद करेंगे उन्होंने की सबकी, गरीबों की, उनको दुआ लगेंगी सबकी।
నిన్న నాకు సేల్ షేక్ సల్మాన్ గారి యొక్క వాయిస్ వినగానే మనసు జర కలుక్కుమన్నది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో కూడా ఎవ్వరు కూడా ఆకలితోని బాధపడుతున్నట్టు వినడం నాకు నచ్చదు. అటువంటి సందర్భంలో నిన్న నాకు షేక్ సల్మాన్ గారిది ఒక వాట్సాప్ గ్రూప్లో వాయిస్ మెసేజ్ వచ్చింది. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో మేము ఆకలితో బాధపడుతున్నాము, మాకు ఎవరైనా తోచిన సాయము ఫైనాన్షియల్గా కానీ లేదు రేషన్ రూపకంగా కానీ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశం వాళ్ళు తెలపడం జరిగింది. వెంటనే నేను నా పండుగ రాలేకపోయాను. రాత్రి నుంచి కూడా నా మనసు కూడా కలుక్కుమని ఉండడంతో పొద్దున లేవగానే షేక్ సల్మాన్ గారిని వాళ్ళ అమ్మగారిని అప్రోచ్ అయ్యి వాళ్ళ ఇంటికి ఒక నెల నెలన్నరకు సంబంధించిన సరుకులు అందే విధంగా వాళ్ళు ఎప్పుడు కూడా భోజనానికి ఇది లేకుండా బాధపడకుండా ఇవ్వడం జరిగింది. అలాగే ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో ముస్లింలందరూ కూడా పవిత్రమైన మాసము. ఆ రోజు వారు ఒక పొద్దు ఉండడము, వారికి కావాల్సిన పండ్లు ఫలాల కోసం కూడా ఒక చిన్నపాటి సాయం కూడా ఫైనాన్షియల్గా చేయడం జరిగింది. అలాగే వీళ్ళ ఆర్థిక పరిస్థితిని చూస్తే ఆల్రెడీ తనకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక అమ్మాయి పెళ్ళయింది, ఒక ఇంకో కొడుకు ఇంకో కొడుకు ఒక బిడ్డ ఉన్నారు. ఈ టైంలో తన భర్త చనిపోవడం ఒక పదిహేను ఇరవై రోజులకు తను చాలా బాధాకరం. ఈ సందర్భంలో వారికి ప్రభుత్వం తరఫు నుంచి ఒక ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావాలని చెప్పేసి ఇటు ప్రభుత్వ అధికారులను ఇటు ప్రభుత్వ పెద్దలను కూడా కోరుకుంటూ, అలాగే వారికి ఏదన్నా ఇంకా సాయం కావాలంటే కూడా నన్ను సంప్రదించమని చెప్పి వారికి నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు ఎవరికైనా కానీ నిజామాబాద్ ప్రజలకు వాళ్ళ యొక్క బాధాకరమైన దీన పరిస్థితిని చూసి సాయం చేయించుకున్న వారు ఇటు షేక్ సల్మాన్ గారిని కానీ నన్ను కానీ అప్రోచ్ చేస్తే వారి నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు వెంటనే వారికి ఫోన్పే ద్వారా కానీ లేకపోతే వారి ఇంటి దగ్గరకు వచ్చి ఇక్కడ గోల్డెన్ జూబ్లీ స్కూల్ ముందటున్న సందులో వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడ మీరు ఏదైనా కానీ సాయం చేయడానికి చేయమని చెప్పేసి ఈ సందర్భంగా నిజామాబాద్ ప్రజలందరికీ కూడా కోరుకోవడం జరుగుతున్నది.